పర్యావరణ పరిరక్షణ దిశగా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో వెయ్యి మట్టి వినాయకుల ప్రతిమల పంపిణీ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ బాలాజీ చౌక్ సెంటర్లో మార్స్ కంప్యూటర్స్ అడపా దుర్గారావు ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా sub inspector Ramalingeswara Rao, degree college అధ్యాపకులు ప్రయాగ మూర్తి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వినాయక మట్టి ప్రతిమలు ఎస్ఐఎన్ రామలింగేశ్వరరావు చేతుల మీదుగా పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. గత పన్నెండు సంవత్సరాలుగా మార్స్ కంప్యూటర్స్ అధినేత అడప దుర్గారావు ఉచితంగా మట్టి ప్రతిమలు పంపిణీ చేస్తూ పర్యావరణ పరిరక్షణ దిశగా పాటుపడుతున్న దుర్గారావును అభినందించారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలి అని సూచించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తదితర భారీ విగ్రహాల వినియోగం పట్ల పర్యావరణంతో పాటు కాలువలు, నదులు కలుషితమవుతాయని తెలిపారు. నిబంధనలకు అనుగుణంగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలి అని ఈ సందర్భంగా తెలిపారు. మార్స్ కంప్యూటర్ అడప దుర్గారావు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా మా సహచరుల సహకారంతో పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు చైతన్యం కల్పించే విధంగా మాస్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ చేపట్టడం జరుగుతుంది అని తెలిపారు. యువతతో పాటు ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ దిశగా పనిచేయాలి అని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో కోరాడ రాజు, దాడిశెట్టి వీరబాబు, ఎండి అధికార్, సోర్నంపూడి శ్రీను, సిడగం మాధవ, బోడసింగ్ నానాజీ, డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా మొత్తం ఏలేశ్వరం పట్టణ ప్రజలందరికీ కూడా రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మా పోలీస్ శాఖ తరఫున మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వచ్చే వినాయక చవితి ఉత్సవాలు బందోబస్తు ప్రకారం ఎవరి అనుమతుల ప్రకారం వాళ్ళు జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమం మన మార్స్ దుర్గారావు గారి ఆధ్వర్యంలో మట్టి వినాయకులు పంపడం పంపిణీ చేయడం జరిగింది. ఈ మట్టి వినాయకులు పంపిణీ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకవైపు కాలుష్యం పెరిగిపోతుంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు తయారీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నిషేధించడంలో భాగంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు గత పన్నెండు సంవత్సరాల నుండి ఏలేశ్వరం పట్టణంలో జరగడం ఎంతో శుభపరిమాణం. దీనిలో భాగంగా కాలుష్యం నివారించవచ్చు. అలాగే వాటర్ మెయిన్ వాటర్ కల్తీ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని నివారించడంలో ముఖ్య ఉద్దేశంగా ఈ మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. మార్స్ కంప్యూటర్స్కి మా పోలీస్ శాఖ తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాం గత పన్నెండు సంవత్సరాల నుంచి. దీని యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలని పూజించాలని, రంగు విగ్రహాలను పూజించడం వల్ల మన విగ్రహం పూజ పూజల అనంతరం విగ్రహాన్ని నీటిలో కలుపుతాం కాబట్టి ఆ నీటిలో కలుషితమై కాలుష్యం రహితంగా జరుగుతుంది కాబట్టి దానివల్ల పర్యావరణానికి ఎంతో నష్టం కలుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేపడుతుంది. అలాగే పబ్లిక్ అంటే అవగాహన పిల్లల విద్యార్థుల ద్వారా కూడా అవగాహన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా.
ఈ కార్యక్రమానికి మా మార్స్ కంప్యూటర్స్ ఆధ్వర్యంలో మిత్రులు, సోదరులు, అలాగే విద్యార్థులు అందరూ కూడా భాగస్వాములు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఏలేశ్వరం పట్టణ ప్రాంతంలో ఓ మంచి కార్యక్రమం మార్స్ కంప్యూటర్ అధినేత ఆ దుర్గారావు గారి ద్వారా జరుగుతుంది. ఈ కార్యక్రమం సామాన్య ప్రజలకి, అదేవిధంగా హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రజలందరికీ మేము తెలియజేసింది ఏమంటే, ఆ ఉత్సవాలకి ఆర్భాటాలకు పోకుండా వాతావరణ కాలుష్యాన్ని నివారించడంలో భాగంగా మట్టి విగ్రహాలను పూజించి ఆ వినే విఘ్నేశ్వరుని యొక్క మన్ననలను పొంది ఆశీర్వాదాలు పొందాలి తప్ప వాతావరణ కాలుష్యానికి అఘాతం కలిగించే ఈ రంగుల విగ్రహాలని వాడకుండా గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ మార్స్ కంప్యూటర్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరపున మేము మా విద్యార్థులు పాల్గొని ఆయనకి సేవలు అందించడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కాలుష్యాన్ని నివారించే బా కాలుష్యాన్ని నివారించే బాధ్యతగా తీసుకొని మట్టి విగ్రహాలనే పూజించి విఘ్నేశ్వరుని యొక్క మన్ననలు పొందాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.